హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఆటో సోదరుల కోసం అయితే నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. అది అందరికీ కూడా అవసరమే, ఉపయోగపడే వీడియో కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో అయితే షేర్ చేయండి. మనం ఆటో కొనేటప్పుడు ఇంజిన్ కండిషన్ చూస్తాం, టైర్లు అయితే చూడం. అయితే మనం వాళ్ళు కూడా ఏం చేస్తారంటే కంపెనీ వాళ్ళు తెలివితేటలు కానీ ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయంటే ఆ టైర్లు ఏ బండి ఇంజిన్ కండిషన్ బాగాలేని బండి కానీ లేదంటే బండి ఎక్కడన్నా డ్యామేజ్ అయిన బండి కానీ ఆ టైర్లు అయితే వేస్తారనమాట. టైర్ల గురించి బండి వెళ్ళిపోద్దని. అయితే నేను ఆ రోజు సెల్ఫ్ కొట్టగానే నాకు అయితే ఈ బండి ఇంజిన్ కండిషన్ అయితే చాలా బాగా నచ్చింది. కానీ దీనికైతే మెట్రో టైర్లు ఉన్నాయి. అసలు నేను మెట్రో కంపెనీ టైర్లు ఇప్పటివరకు ఎప్పుడూ వినలేదనమాట. అయితే టైర్లు ఒక సంవత్సరాన్ని వస్తాయని అయితే నేను వెహికల్ అయితే తీసేసుకున్నాను. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే 4 నెలలకి టైర్లు అయితే అరిగిపోయినాయండి. ఎయిర్ లాగేస్తుంది ఒక టైర్ అయితే. అదైతే షోరూమ్కి అయితే ఇచ్చాను, నెల రోజులు పడుతున్నారు టైర్ వచ్చేసరికి. ఒకసారి టైర్లు చూడండి ఎలా అరిగిపోయినాయో. 4 నెలలకి ఈ రకంగా అరుగుతాయి నేనైతే అనుకోలేదు. పోనీ వెహికల్ పొలమని తిప్పేసానంటే అది కూడా కాదండి. నేను 10,000 కిలోమీటర్లు తిరిగేసరికి టైర్లు చూడండి ఏ రకంగా అరిగిపోయినాయి. ఇది కూడా క్రాస్గా స్టెప్లు కొట్టేసిన టైరు ఈ రకంగా అరిగిపోతా నేను అనుకోలేదు. ఇదైతే ఫ్రంట్ ఉండే టైర్ అనమాట. ఇటుపక్క లెఫ్ట్ సైడ్ టైరు ఎయిర్ లాగిందని అయితే షోరూమ్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ టైర్ కూడా చూడండి, ఇదైతే బండితో వచ్చినప్పుడు ఎలాగుందో టైరు, ఇంకా దీన్ని అయితే మార్చలేదు. చూడండి టైర్ అయితే అసలు బటన్ కూడా ఎంతో లేదు. ఈ రకంగా మోసాలు అయితే జరుగుతూ ఉంటాయండి. వీళ్ళు ఏం చేస్తారంటే కంపెనీ వాళ్ళు వాళ్ళకి ఎవరైతే టెండర్స్ తక్కువ వేస్తారో ఆ వాళ్ళనైతే వీళ్ళు తీసుకోవడం అప్రోచ్ అవడం అయితే జరిగింది. అప్పుడు ఎలాగ తక్కువ చేస్తున్నాం కాబట్టి టైర్లో క్వాలిటీ అనేది తగ్గిపోద్ది అనమాట. క్వాలిటీ తగ్గిపోయిన టైర్లు మనకైతే రావడం అయితే జరుగుతాయి. అలాంటప్పుడు మనం ఏమవుతామంటే మనం డబ్బులు బండి విషయంలో అయితే ఎక్కడ తగ్గించే డబ్బులు అయితే తగ్గించరు బండి విషయంలో. కానీ మనం ఎర్రి గొర్రెలాగా బళ్ళు కొనేయడం వల్ల అయితే మాత్రం వాళ్ళు మిగులుతున్నారు, మనం అయితే లాస్ అయిపోతున్నాం అండి. టైరు ఏ టైర్ అయినా సరే సంవత్సరం రావాలి గ్యారంటీ. కానీ 4 నెలలకే టైర్లు అయితే అయిపోయినాయి మొత్తం. నేనైతే చాలా బాధపడుతున్నాను ఈ వెహికల్ తీసుకొని. అంటే మెట్రో కంపెనీ వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, కానీ లేదంటే కంపెనీ వాళ్ళు వాళ్ళు టైప్ అయ్యి బళ్ళు అయితే నాశనం చేస్తారనమాట. మనం కొనుక్కొని మనం నాశనం అయిపోయాం. లేదంటే 4 నెలల్లో టైర్లు అరిగిపోవడం చాలా దరిద్రం కాకపోతే 10,000 కిలోమీటర్లు కూడా రాలేదు టైర్లు. నేను ఎంత అవస్థ పడుతున్నానంటే ఆ టైర్లతో. మీరు మాత్రం మెట్రో కంపెనీ టైర్లు ఉన్నాయి మాత్రం ఏ బండి తీసుకోవద్దు. మెట్రో టైర్లు ఉంటే మాత్రం తీసుకోకండి. నేను చెప్పేది ఇదే. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను ఈ బండి తీసుకున్న తర్వాత టైర్ల గురించి అయితే. మన బండికి వచ్చిన అయితే ట్యూబ్లెస్ టైర్లు అవైతే ఇంకా దరిద్రంలో దరిద్రం కాదండి. ఒకవేళ గాలి తక్కువగా ఉండి ఏ గోతుల రోడ్లోకి వెళ్ళినా సరే మనకి టైర్లు అనేది ఎయిర్ లాగేస్తుంది అనమాట. సో ఒకవేళ ఎవరికైనా ట్యూబ్లెస్ టైర్లు ఉన్న బళ్ళు కానీ కొనుక్కున్నారంటే మాత్రం కంపల్సరీ ట్యూబ్లు అయితే వేసుకుంటే టైర్లు పాడైపోకుండా ఉంటాయి. ఇవండి ఈరోజు నేను బాధపడిన విషయాలు ఏంటంటే ఇవే. ఆఖరి స్టెప్ని టైర్ కూడా వాడేది అయితే జరుగుతుంది. ఫ్రంట్ వేస్తాను స్టెప్ని టైర్ ఇలా ఉంటుంది కంపెనీ వాళ్ళు మోసాలు. వాళ్ళైతే పర్వాలేదు, వాళ్ళు సేవ్ అయిపోతారు, కొనుక్కొని మనం దెబ్బ అయిపోతాం అనమాట. తక్కువకి ఎవరు టెండర్ వేస్తే వాళ్ళకైతే ఇస్తారో. దయచేసి మీకైతే నమస్కరిస్తున్నానండి కంపెనీ వాళ్ళు, మీరు డబ్బులు తగ్గుతాయని అయితే చూడొద్దు. ఎందుకంటే మీరు తగ్గిన డబ్బులు మాకేం తగ్గించట్లేదు కదా. బండి ఆన్ రోడ్ ఎంత అయితే ఉందో అంత ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా మాకు కంపెనీ మాకు క్వాలిటీ అనేది ఇవ్వండి. ఎందుకంటే మేము వీటితో బాధపడలేమండి. ఇప్పుడున్న వ్యాపారమే అంతంత మాత్రంగా ఉన్నది వ్యాపారం. సో దయచేసి మీకు అయితే చేతులు ఎత్తి మొక్కుతున్నాను, ఇటువంటి టైర్లు కానీ ఎటువంటి తక్కువ రేటు కానీ బండ్లకి అయితే వేయకండి. సర్వీస్ చేసేటప్పుడు మాత్రం దారిలో ఎక్కడైనా ఇబ్బంది పెట్టితే మాత్రం మేమైతే భరించలేకపోతున్నాం. ఆ టైంకి ఎవరు ఉంటారండి హెల్ప్ చేయడానికి. సో కాబట్టి మా బాధలు మీరు దృష్టిలో పెట్టుకొని అయితే టైర్లు వేపిస్తారో ఏం చేపిస్తారో కానీ బండి అయితే మాత్రం క్వాలిటీగా ఉండేలా అయితే చూడండి దయచేసి. ఇదే మీకు చెప్పేది, మా డ్రైవర్ల తరపున అందరి తరపున కూడా నేనే చెప్తున్నాను. చాలామంది అయితే చాలా రకాలుగా బాధపడుతున్నారు, వాళ్ళు అయితే చెప్పుకోలేకపోతున్నారు. సో నాకు చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ రకంగా అయితే మీకు అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. సో ఆటో డ్రైవర్లు ఎవరన్నా మన ఛానల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూస్తే కనుక ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల అయితే మీకు అర్థమవుతుంది అనమాట. తర్వాత బండి కొనుక్కునే వాళ్ళకి కూడా అర్థమవుతుంది మనం ఏ టైర్లతో ఉన్న బండి కొనుక్కోవాలనేది. సో చూసారు కదా, మనం అయితే కంపల్సరీ మనకి ఎంఆర్ఎఫ్ అండి బ్రాండెడ్ టైర్ అయితేనే దానివల్ల అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎంఆర్ఎఫ్ టైర్ అయితే దారాలు వచ్చే వరకు కూడా తిరగదు. నెక్స్ట్ వచ్చేసి సియట్ టైరు, తర్వాత ఏదైనా సరే ఈ రెండు టైర్లు ముందు అపోలో కూడా పర్వాలేదండి. అపోలో చిన్న బళ్ళకి ఏమి ఉండవు కాబట్టి మనం అయితే సియట్ కానీ ఎంఆర్ఎఫ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఎంఆర్ఎఫ్కి అయితే ఇవ్వండి. ఎంఆర్ఎఫ్ టైరు ఫ్రంట్ హార్డ్గా ఉంటుంది కాబట్టి ఫ్రంట్ సియట్ అయితే వేస్తాం. ఎప్పుడు కూడా మేము సియట్లు వేసుకుంటాం ఫ్రంట్, ఒక లేదంటే ఎంఆర్ఎఫ్ ఎక్కువ వేస్తాం. ఎంఆర్ఎఫ్ అనేది హార్డ్ టైర్ అనమాట, దానికి విలువ వేరనమాట. మీకు ఎప్పుడైనా ఎంఆర్ఎఫ్ వాడితే మాత్రం దాని గురించి మీకు తెలిసి ఉంటుంది, నేను చెప్పక్కర్లేదు. సో ఈ నాకైతే మెట్రో టైర్ అయితే నచ్చలేదు. సో డైరెక్ట్గా చెప్తున్నాను కదా, నాకు మెట్రో టైర్ అయితే అస్సలు నచ్చలేదు. టైర్లో అసలు క్వాలిటీ లేదనమాట. ఆ రోజు టైర్ ఇప్పేటప్పుడు చూస్తే ఎలాగంటే లివర్ పెట్టుకుని ఇలా సాగిపోయింది టైర్, అంత డెలికేట్గా ఉంది టైర్. మనకి ఎంఆర్ఎఫ్ అయితే చూసి మీకు ఆల్రెడీ షార్ట్లో చూపించాను కదా, మనోడు అరగంట అయితే ఎక్కించాడు డిస్క్కి. అంత హార్డు అంత థిక్నెస్ అయితే ఉంటుంది టైర్, చాలా ఫిట్నెస్గా ఉంటుంది. సో మీకు ప్రిఫరెన్స్ అయితే ఎంఆర్ఎఫ్ కింద ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్న బళ్ళు అయితే తీసుకొని కొనేటప్పుడు మీరు మీకు ఆల్రెడీ డీలర్లు ఉంటారు కదా, డీలర్లతో మాట్లాడుకోండి. మనం బండి తీసేటప్పుడు అయితే వాళ్ళు మాట్లాడతారనమాట షోరూమ్ వాళ్ళతోని. అంటే వాళ్ళ దగ్గర ఉంటే మాత్రం మారుస్తారు, లేదంటే మాత్రం వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళకి చెప్తారు, ఏంటి మా దగ్గర ఈ టైర్లు ఉంటే బళ్ళు అయితే వెళ్తాం లేదండి, ఎంఆర్ఎఫ్ టైర్లు కానీ సియట్ టైర్లు కానీ ఉంటేనే కొంటున్నారని అయితే మన డీలర్స్ అయితే పైన కంపెనీ వాళ్ళకి చెప్పడం వల్ల అప్పుడు మార్చే అవకాశం ఉంటుంది. సో అందరికీ చెప్పేది ఏంటంటే మీరు బండి కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎంఆర్ఎఫ్ కానీ సియట్ కానీ ఉంటేనే తీసుకోండి, మిగతా ఏ టైర్లు ఉన్నా సరే అనవసరం. తర్వాత హీరో గ్రిప్ కూడా బాగానే ఉంటుంది టైరు. సో ఈ మూడు టైర్లు తీసుకోవచ్చు, తప్పలేదు. మిగతా ఏ టైర్లు ఉన్నా సరే మనం ముందుగా డీలర్లతో అయితే మాట్లాడుకోండి, బండి డబ్బులు కట్టేటప్పుడే మాట్లాడుకోండి. తర్వాత అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు. అమ్మేటప్పుడు ఒక మాట, అమ్మిన తర్వాత ఒక మాట ఉంటుంది కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ కొత్తగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంటారో ఎప్పుడు కొనాలి ఎప్పుడు కొనాలని, వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎంఆర్ఎఫ్, సియట్, హీరో గ్రిప్ ఈ మూడు మెయిన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బండి కొనడానికి వెళ్ళినప్పుడు షోరూంలో ఉన్నప్పుడే మనం అయితే ఇవన్నీ చెక్ చేసుకోండి. వన్స్ మనం బయటకు తెచ్చే ఉంటుంది మన మాట అయితే వాళ్ళు వినరు, ఇంకా షోరూమ్ వాళ్ళు చచ్చినా సరే మన మాట వినరు. వాళ్ళకి బండి అయిపోయిందంటే చాలు. ఓకేనా, ఈ వీడియోలో అయితే మీరు ఎంతమంది షేర్ చేస్తారన్నో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఎందుకంటే నేను ఆటో డ్రైవర్స్ బాధలో, అలాగే ఆటోలో ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ అన్నీ కూడా ఉంటాయి ఇందులో. అవన్నీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ ఛానల్ పెట్టడం అనేది జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.